ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైసీపీ మీద రాజకీయ దాడికైతే పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో నిజాలు వెలికి తీసేందుకు ఇప్పుడు కీలకమైన అడుగైతే పడింది. ఇప్పటి వరకు ఈ 2 నెలల కాలంలో, సుమారు 2 నెలలు 3 నెలలు అవుతుంది, 3 నెలల కాలంలోనూ కేవలం ఇతరత్ర వ్యవహారాలు అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఇతరత్ర వ్యవహారాల్లో వాళ్ళు చేసిన నేరాల మీద దృష్టి పెట్టిన ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో జరిగిన కీలకమైన మద్యం అవినీతి మీద అయితే దృష్టి పెట్టింది. దీనికి ఏపీసీఐడిని రంగం సిద్ధం చేసింది. ముఖ్యంగా అప్పట్లో ఏపీ బేవరేజెస్ సంస్థ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో మద్యం అమ్మేందుకు ఏ కంపెనీలకైతే ఎందుకు ఆర్డర్లు ఇచ్చింది, ఏ ప్రాతిపదికన ఆర్డర్లు ఇచ్చింది, ఈ టెండర్లను ఎలా ఖరారు చేసింది అనేది కీలకమైన అంశాలు, సాక్ష్యాలు ఉన్న అంశాలు, సాక్ష్యాల రహితమైన అంశాలను, సాక్ష్యాల సహిత అంశాలను చూస్తూ సాక్ష్య సహిత అంశాలు అంటే సాక్ష్యాలు ఉన్న అంశాలను కీలకంగా తీసుకొని దీనిని కోర్టులో కూడా ప్రజెంట్ చేయడం ద్వారా పూర్తిగా ఈ ఒక మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక ఫ్రేమింగ్ తయారు చేస్తుంది. అంటే అసలు ఈ మద్యం కుంభకోణం విషయంలో ఆన్లైన్ వ్యవహారాల దగ్గర నుంచి పూర్తిగా ఆర్డర్లు ఇచ్చే వరకు ఎలా కనుసన్నల్లో జరిగింది, ఎలా ముందుకు వెళ్ళబోతోంది అన్న విషయాలను అయితే ఇప్పటికే న్యాయ నిపుణులతో సంప్రదించి ఒక ఫ్రేమింగ్ అయితే చేయడం జరిగింది. వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేసిన సందర్భంగా కీలకమైన పత్రాలు, నివేదికలు AP CID వద్దకు అయితే వచ్చినాయి. దానిని ఇప్పటి వరకు ఒక ఫ్రేమింగ్ చేసి ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశం మీద అయితే కసరత్తు జరిగింది. దీనిలో భాగంగా అసలు ఈ మద్యం టెండర్లను ఏ ప్రాతిపదికన ఏ బేవరేజెస్ కంపెనీకి, ఏ డిస్టిలరీస్కి ఇచ్చారు అనేది ఇప్పుడు కీలకం. మిథున్ రెడ్డి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు, ఇప్పుడు ప్రస్తుతం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి అప్పట్లో ఎస్పీవై రెడ్డి అని ఉండేవారు. గతంలో కర్నూలు మాజీ ఎంపీగా పనిచేశారు. నంద్యాల పైపులు సంబంధించిన చైర్మన్ అయిన దానికి సంబంధించిన ఆగ్రో ఎస్పీవై ఆగ్రో కంపెనీని ఈయన టేక్ ఓవర్ చేసి దానికి సంబంధించి డిస్టిలరీస్ని అయితే ఈయన మిథున్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో నిర్వహించారు. దీనికి సంబంధించిన కంపెనీలకే చాలా ఎక్కువ మొత్తంలో ఏపీ బేవరేజెస్ నుంచి అయితే ఆర్డర్లు వచ్చినాయి. అలాగే విజయసాయిరెడ్డి గారి అల్లుడికి సంబంధించిన కంపెనీ ఆదాన్ డిస్టిలరీస్కి సంబంధించి కూడా ఎక్కువ ఆర్డర్లు, ఈ రెండు కంపెనీలకే సుమారుగా 85% మేర ఆర్డర్లు వచ్చినాయి. ఇక మిగిలిన 15% చిన్న చితక ఆగ్రో కంపెనీస్కి, బేవరేజెస్ కంపెనీకి వెళ్ళినాయి. ఈ రెండు కంపెనీలకే ఎందుకు వెళ్ళాయి, ఈ రెండు కంపెనీల నుంచి వచ్చిన మద్యం ఏ ప్రాతిపదికన తయారు చేశారు, ఎలా తయారు చేశారు, దీనిలో ఈ రెండు కంపెనీలకే ఇవ్వడం వెనుక ఉన్న అధికారులు ఎవరు, పైన పెద్దలు ఎవరు, అంటే దీన్ని ప్రోత్సహించిన పెద్దలు ఎవరు అనే పూర్తి వివరాలను ఇప్పటికే సిబిఐకి సంబంధించి ఒక కేసు ఫ్రేమింగ్ అయితే జరిగింది. ఆ కేసు ఫ్రేమింగ్లో ఈ రెండు కంపెనీలను ప్రధానంగా ఇటు మిథున్ రెడ్డి గారు కానీ అటు విజయసాయి రెడ్డి గారు అల్లుడికి సంబంధించిన కంపెనీలు కానీ ప్రధానంగా చేర్చారు. ఈ రెండు కంపెనీల్లో ఎంత మేర ఆర్డర్లు ఇచ్చారు, ఆ కంపెనీ దాని విలువ ఎంత, దానికి వచ్చిన కమిషన్ ఏంటి, పరిస్థితులు పూర్తి స్థాయిలో అయితే అంచనా వేసి ముందుకు వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి మిథున్ రెడ్డి గారికి అయితే లీగల్గా పూర్తి స్థాయిలో ఉచ్చు బిగించేలా అయితే కనిపిస్తోంది. మిథున్ రెడ్డి గారు ఈ విషయంలో అయితే పూర్తిగా ఇరుక్కుపోయేలా అయితే కనిపిస్తున్నారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కంటే దారుణమైన కుంభకోణం ఇక్కడ జరిగిందని గతంలోనే కొందరు పెద్దలు చెప్పారు. ఆ దాన్ని ఫ్రేమింగ్ చేయడంలోనే ఇంతకాలం జాప్యం జరిగింది. ఈ మద్యం కుంభకోణం తాలూకా అసలు విషయాలు ఏంటి, CID ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశాలను అయితే దిశానిర్దేశం చేశారు. దానికి తగ్గట్టుగానే ముందుగా ఈ రెండు డిస్టిలరీస్కి సంబంధించి ఆర్డర్ల విషయంలో కానీ, అలాగే దాన్ని కొనుగోలు చేసే విషయంలో కానీ ఎంత చేతులు మారింది, ఎలా చేతులు మారింది అన్న విషయాలను పూర్తి స్థాయిలో ఒక లీగాలిటీ ప్రకారం ఒక ఫ్రేమింగ్ చేసిన తర్వాత అయితే ఇప్పుడు పెద్దిరెడ్డి గారి పేరు, అలాగే విజయసాయిరెడ్డి గారి అల్లుడి పేరు శరత్ చంద్రారెడ్డి ఆయన పేరు వచ్చింది. సో ఈ రెండు కంపెనీలకి సంబంధించిన ఆర్డర్ల ప్రకారం ముందుకు వెళ్ళి దీంట్లో మరింత విచారణలో కొత్త కొత్త పేర్లు, అలాగే కొత్త కొత్త అవినీతి అంశాలు బయటకు వస్తే దాన్ని కూడా ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చేసేలాగైతే భావిస్తున్నారు. ఈ CID విచారణ అయితే ఇక నుంచి మద్యం CID విచారణ అయితే పరుగులు పెట్టనుంది. ఇతర వైసీపీ నేతల ప్రమేయం కూడా దీనిలో ఉన్నట్లయితే వాళ్ళని కూడా ఈ కేసులోకి అయితే తీసుకురానున్నారు. ఇక నుంచి మద్యం CID కేసులకు సంబంధించిన అప్డేట్స్ అయితే తరచూ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.